ఈ దేశంలో యేసు ప్రభుకు బాబాసాహెబ్ అంబేద్కర్ కు పోటీ పెడుతున్నారు. వీడే నరసయ్య కొడుకై పుట్టిన అన్న కొంగనే లాజర్గా మారి నీ అంబేద్కర్ ఏం చేయలేడు, నీ అంబేద్కర్ కూడా పుట్టించింది నా దేవుడు అంటున్నాడు. రే అసుంటోళ్ళు రికార్డింగ్ లో మంచిగా అనుకోండి. యూదా బానిసతలకు యూదా బానిసల కోసం పోరాటం చేసి సిలువనెక్కినటువంటి జీసస్ నా దృష్టిలో ఒక గొప్ప విప్లవకారుడు. లొట్టపీస్ దేవుడు కాదు, దేవుడు కాదు. ఈ యూదా బానిసలు ఎంతటి దుర్మార్గమైన వ్యక్తులంటే, ఇదిగో నేను మీకోసం పోరాడి సిలువనెక్కుతున్నా అంటే మీరెవరో మాకు తెలియదంటే పాపం యాష్ పొడిచాడు పక్కన చూసుకోమన్నాడు పెద్ద మనిషి. అలాంటి వ్యక్తి కోసం, ఏ దేశంలో పుట్టినో తెలియని వ్యక్తి కోసం ప్రతి ఆదివారం పోయి దేవా తండ్రి అని గుండెలు బాదుకుంటూ ప్రేయర్ చేస్తున్నటువంటి వ్యక్తులారా, నీ కోసం తన నలుగురు బిడ్డల్ని చంపుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరోజైనా గుర్తు చేసుకుంటలేవు. నువ్వు ఈ రోడ్ల మీద నడవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తు చేసుకుంటలేవు. నువ్వు ఈ బట్టలు కట్టుకోవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తు చేసుకుంటలేవు. ఈ దేశంలో పుట్టినటువంటి ఒక ముస్లిం ఐదు సార్లు నమాజ్ చేస్తున్నాడు. నా దృష్టిలో లక్ష మంది యేసు ప్రభుల కంటే కూడా నా బాబాసాహెబ్ అంబేద్కరే గొప్పోడు. లక్ష మంది అల్లాల కంటే కూడా నా బాబాసాహెబ్ అంబేద్కరే గొప్పోడు. నీ సురా ముప్పై మూడు కోట్లు కాదు, ఇంకా వేలాది కోట్ల దేవుళ్ళ కన్నా నా బాబాసాహెబే గొప్పోడు అని చెప్తున్నా. నీ రాముడు ఈ దేశంలో మన్నిక కావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం. నువ్వు ఐదు సార్లు నమాజ్ చేసుకోవడానికి ఫ్రీడమ్ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. నువ్వు ప్రతి ఆదివారం పోయి ఈ హిందూ దేశం అని పిలువబడుతున్నటువంటి దేశంలో చర్చి కట్టుకొని దేవా ఏడున్నాడో ఏడు కనబడుతుందో నాకు తెలియదు, ఆయనను పిలుస్తున్నామంటే కారణం కూడా నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కరే కారణం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కొక్కడికి బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియకపోతే వాడు దేశద్రోహి. దీనికంటే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన భుజస్కంధాలపై మోస్తున్న వ్యక్తులమైనటువంటి మనము బాబాసాహెబ్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ రాసుకుంటాం పెద్ద పోగొడుతుంది, బోధించు సమీకరించి పోరాడు. ఎవడు బోధిస్తాడు? నేర్చుకున్నాడు బోధిస్తాడా? ఏం తెలియని బోధిస్తాడా? మూడు గంటల సేపు పెద్ద మనిషి మనందరికంటే పెద్దోడు, ఆయన లోపల ఒక గొప్ప సంకల్పం, నేను ఎమ్మెల్యే కావాలన్నాడు. అక్క నలుగురు పురాణాలు బైక్లు వేసి ఎంతసేపు మాట్లాడతారా, పోంబా అడవికి. ఈడ భూ నీ అవ గింత గింత సేపు మాట్లాడతారు, అవా అటు లొల్లి పెడతారు. ఒకడేమో ఆడికెళ్ళి చూసి చూసి నీ అవ్వ కాళ్ళు నొత్తురా నాకు అదు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా మెలుకున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా పెన్నును ఉపయోగించిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా కళ్ళని మూసుకోకుండా బతుకున్నాడు కేవలం మన కోసం. మరి మనం బాబాసాహెబ్కి ఇస్తున్నాం ఇవ్వాలేంది? మూడు గంటల సేపు పవన్ కళ్యాణ్ ఇట్టి ఇట్టి ఎగరంగానే ఆడ చూసుకుంటా కూర్చుంటాం. ఇదా మన నిబద్ధత? ఫస్ట్ నేర్చుకుందాం, నేర్చుకుంటే మాట్లాడతాం, లేకపోతే మాట్లాడలేం.